దానికి సంబంధించి డబ్బులు ఎంత ఖర్చు అయిందో ఆ ఖర్చు అనేది మనకు అకౌంట్లో పదిహేను రోజులు క్రెడిట్ అవుతుంది. ఖచ్చితంగా వస్తుంది. సంబంధించి డాటా అనేది పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది ఇక్కడ పనిచేయడం జరుగుతుంది ఇరవై నాలుగు గ్రూపులు గాను. ఈ సంవత్సర కాలంలో ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఏడు రోజులు గాను పనిచేయడం జరిగింది ఈ గ్రామ పంచాయతీ. ఓవరాల్గా గరిష్టంగా రెండు వందల నలభై ఐదు రూపాయలు చెల్లించడం జరుగుతుంది ఒక రోజు గాను. మనం జాబ్ కార్డు పొందే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మనకు జాబ్ కార్డు కావాలంటే ఆధార్ కార్డ్ జిరాక్స్, ఒక account book xerox, ration card xerox ఉంటే రేషన్ కార్డ్ జిరాక్స్ ఒకటి, ఒక ఫోటో, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇస్తే మనకు ఒక రెండు మూడు రోజులు మనం జాబ్ కార్డ్ తీసి తీయించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మనకు ఖచ్చితంగా మనం డిమాండ్ నింపిన తర్వాతనే పని కల్పించాలి.
ఓకే ఓకే, బ్యాగ్లో పెట్టుకున్నా ఆల్రెడీ.
పని డిమాండ్ నింపిన తర్వాతనే మనకు పని తీసుకోవాలి. అదేవిధంగా డిమాండ్ నింపే సమయంలో ఏం చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళ నుంచి ఒక రిసీవ్ లెటర్ తీసుకోవాలి. అంటే ఒక రోజు కూలికి రెండు వందల రూపాయలు పడ్డాయి అనుకోండి, ఆ పని చేయక వారానికి కూడా మనకు వంద రోజుకు వంద రూపాయలు చొప్పున వస్తాయి. అంటే మనకు మన దగ్గర ప్రూఫ్ కావాలి ఖచ్చితంగా. మనం డిమాండ్ డిమాండ్ ఇచ్చిన వారము నెక్స్ట్ వారం వస్తున్నాము, ఆ వారానికి ఎన్ని డబ్బులు వస్తున్నామో రాసుకోవాలి ఖచ్చితంగా వారం వారం. ఆ రాసుకోవడం వల్ల ఏమైందంటే నెక్స్ట్ వారం కానీ ఇంకోసారి ఇట్లా ఆడిట్ వచ్చినప్పుడు ఈ వారం ఇట్లా డబ్బులు పడ్డాయి మన స్టూడెంట్స్ సార్ అని చెప్పచ్చు. ఇది రాసుకోవడం వల్ల మనకు ఖచ్చితంగా ప్రతి ఒక్క బుక్లో వంద రోజులు పట్టికి సంబంధించి ప్రతి ఒక్క బుక్ చేసుకోవాలి. ఇట్లా అదే ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు. అట్లాంటివి ఉండడం వల్ల మనకి ఏంటంటే వంద రోజులు పూర్తయిన విషయం కూడా తెలుస్తుంది, ఇంకా ఇంకా ఎన్ని రోజులు ఉన్న విషయం కూడా తెలుస్తుంది. అదే ఈ జా ఈ గ్రామ పంచాయతీ జాబ్ కార్డు అనేది అప్డేషన్ చేయడం జరుగుతుంది ఈ గ్రామ పంచాయతీ. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీ వారం వారం వేతన రసీదు పంపించేయడం లేదు, పంపించేసే
అది చిన్నగా అవి మనకు తెలియకుండా.
అంటే అది చిన్నగా రాదు, మనము దాంట్లో స్టేషనరీ ఎక్కువ
అంటే సార్, ఆపరేటర్లు స్టేషనరీ
ఆ,
స్టేషనరీ అదే నాకు అర్థమైంది.
మిగిలించుకోవడానికి ఇట్లా తగ్గియడంలా
మొత్తం.
ఏమంటే దీంట్లో నాలుగు కూడా వేసుకోవచ్చు, పది కూడా
ఆ.
ఆ
వేసుకోవచ్చు, ముప్పై కూడా వేసుకోవచ్చు.
వాళ్ళు ముప్పై పెట్టింది దీంట్లో, ఇటు పదిహేను ఇటు పదిహేను పెట్టింది ఇంతకుముందు.
చిన్న అక్షరాలు రావడంలో
అదే మరి.
ఆల్రెడీ బుక్లకు ఉన్నాయి సార్ స్లిప్పులు అతికి పెట్టినాయి.
దీంట్లో ఒక ఎనిమిది వరకు.